నమస్తే, నేను Roja. Welcome to special debate. అటు మాదిగల దండోరా, ఇటు మాలల సింహగర్జన, ఎవ్వరూ తగ్గట్లేదు. సై అంటే సై అంటున్నారు. పాలకులపై డైనమైట్లు పేల్చుతున్నారు. దీంతో వాళ్లది ఆత్మగౌరవ పోరాటమా, ఆధిపత్య ప్రదర్శన అన్నదే ఇప్పుడు సర్వత్రా చర్చ సాగుతోంది. ఇంతకీ దళితుల్లో విభజనకు అసలు కారకులెవరు? దళితుల చైతన్యాన్ని దెబ్బతీస్తుందెవరు? ఎవరి వాదన కరెక్ట్, ఎవరి వాదన రాంగ్? వర్గీకరణపై ప్రభుత్వాల భవిష్యత్ కార్యాచరణ ఏంటి? వర్గీకరణంపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. సామాజిక న్యాయం, సమానత్వం అంబేద్కర్ బోధించిన సిద్ధాంతం ఇది. బాబాసాహెబ్ వారసులమని గొప్పలు చెప్పుకునే నేతలిప్పుడు రెండుగా చీలిపోయారు. అన్నదమ్ముల్లా ఉండాల్సిన లీడర్లు ఇప్పుడు బస్తీమే సవాలంటున్నారు. ఒకరిపై ఒకరు నిప్పులు రాజేసుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ అంశం రణభేరిని తలపిస్తోంది. తెలంగాణలో మాదిగలు ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో మాలలు ఎక్కువగా ఉన్నారు. నిజానికి జనాభాలో మాదిగలు అధికంగా ఉన్నప్పటికీ విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో వెనకబడ్డారు. మందకృష్ణ మాదిగతో పాటు మాదిగ మేధావుల నేతృత్వంలో 1994న ఎంఆర్పీఎస్ ఏర్పడింది. దీంతో ఆనాటి సీఎం చంద్రబాబు 1996లో వర్గీకరణ అంశంపై జస్టిస్ పి రామచంద్ర కమిషన్ నియమించారు. ఆ కమిషన్ వెనుకబాటుతనం ఆధారంగా ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని సిఫార్సు చేసింది. దీంతో 2000 నుంచి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేశారు. ఇందులో బి వర్గంలో ఉన్న మాదిగలకు 7%, సి వర్గంలో ఉన్న మాలలకు 6% మరియు ఇతర ఉపకులాలకు మిగతా శాతాన్ని వర్తింపజేశారు. దీంతో కొంతవరకు మాదిగలకు విద్య, ఉద్యోగాల్లో లబ్ధి జరిగింది. కానీ ఆ తర్వాత మాలలు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. 20 ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ పంచాయతీ కోర్టుల్లోనే నలిగింది. వర్గీకరణ అంశం అటు మాదిగల్లో ఇటు మాలల్లో దూరం పెంచింది. దళితుల్లో సామాజిక సమానత్వం కోసం నాటి పాలకులు వర్గీకరణ చేపట్టారు. దీంతో మాలలు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఉమ్మడి ఏపీలో 2000 నుంచి అమల్లో ఉన్న ఎస్సీ వర్గీకరణ చెల్లదని కొట్టివేసింది సర్వోన్నత న్యాయస్థానం. అదే EV Chennaiah versus Union of India 2004 కేసుగా నిలిచిపోయింది. దీంతో ఎంఆర్పీఎస్ పోరుబాట పట్టింది. మాదిగ ఉపకులాలు నిరసన వ్యక్తం చేసి వర్గీకరణ చట్టబద్ధతకై కేంద్రంపై ఒత్తిడి తెచ్చాయి.
మాదిగ దండోరా పోరాటంతో 2007లో ఉషా మెహ్రా కమిషన్ను నియమించింది కేంద్ర ప్రభుత్వం. ఉషా మెహ్రా కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ అవసరమని తేల్చి చెప్పింది. కానీ పాలకులు ఓట్ల రాజకీయం కోసం ఇన్నాళ్లు దాటవేశారు. తాజాగా state of Punjab versus Devinder Singh కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. గతంలో ఇచ్చిన తీర్పును పునఃసమీక్షించి 2024 ఆగస్టు 1న ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చని స్పష్టం చేసింది. సర్వోన్నత న్యాయస్థానం తీర్పు పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అవసరమైతే ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణను అమలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేశారు. సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసేందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కమిటీ వేశారు. సమగ్ర అధ్యయనం కోసం షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియమించింది. ఆ రిపోర్టు రాగానే విద్యా ఉద్యోగాలలో ఎస్సీ ఉపవర్గీకరణ అమలు కానుంది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మాలల్లో అలజడి మొదలైంది. సింహగర్జన పేరుతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. జెండాలకు అతీతంగా ఏకతాటిపై నిలిచారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధమని మండిపడ్డారు.
నినాదంతో మేము ఆత్మగౌరవం దెబ్బతీస్తే ఎవరిని వదలము, అంబేద్కర్ వారసులమని వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక జై భీమ్. ఎస్, మేం మనువాదులమా? మాకు చరిత్ర లేదా? మా మాల సామాజిక వర్గం ఎస్సీలో ఉన్న 59 కులాలని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి అన్నదమ్ములుగా కాపాడుకున్న కమ్యూనిటీ అయ్యా మా కమ్యూనిటీ. విప్లవోద్యమం మాదే, సంస్కరణ ఉద్యమం మాదే, అంబేద్కర్ ఉద్యమం మాదే, తెలంగాణ ఉద్యమంలో కూడా మనమే ఉన్నాం. ఏ సామాజిక వర్గాన్ని తులనాడలేదు మాల సామాజిక వర్గం. ఇంతవరకు మాట్లాడిన వాళ్ళు చూడండి, మాల సామాజిక వర్గాన్ని మనువాదులని మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది విప్లవవాదులు కూడా మనవాదులుగా మారి మాట్లాడుతున్న విధానాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మందకృష్ణ గారు మాల సామాజిక వర్గాన్ని 30 సంవత్సరాలుగా రాజకీయ పార్టీల దగ్గర తన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడా లేదా? తాకట్టు పెట్టి కారంచేడులో చనిపోయింది మాదిగ సామాజిక వర్గం, కానీ పోరాడింది మాల సామాజిక వర్గం. మరి నీకు చంద్రబాబు నాయుడుకి టీడీపీకి పొత్తేంటని మనం అడగాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇదే వేదికగా నరేంద్ర మోడీ సుప్రీంకోర్టు తీర్పు కాదు, అది నరేంద్ర మోడీ తీర్పు. నరేంద్ర మోడీ తీర్పుని వ్యతిరేకిస్తామా? నరేంద్ర మోడీ తీర్పుని వ్యతిరేకిస్తామా?
ఎస్, ఇక్కడ మాట్లాడి సుప్రీంకోర్టు చంద్రచూడ్ దగ్గరికి వెళ్ళాడు. చంద్రచూడు గణపతి ఉత్సవాలకి ఆయన ఇంటికి ఎలా వెళ్తావు? సుప్రీంకోర్టు అంటే ఈ దేశానికి సుప్రీం కదా, మరి ఎందుకు నువ్వు వెళ్ళావు అంటే అది సుప్రీంకోర్టు తీర్పుగాడు చంద్రచూడు నరేంద్ర మోడీ ఆడుకొని ఇచ్చిన తీర్పు అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. మాల సామాజిక
మరోవైపు మాలలపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మండిపడ్డారు. వర్గీకరణనెవ్వరూ అడ్డుకోలేరని ఆయన స్పష్టం చేశారు. సామాజిక న్యాయ పోరాటానికి అడ్డుపడే వారిని మనువాదులుగా అభివర్ణించారు మందకృష్ణ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితుల ఆత్మగౌరవాన్ని, దళితుల హక్కులను నిలబెట్టడం కోసం, సాధించడం కోసం బహిష్కృత హితకారిణి సభ అనే పేరుతో దళిత ఉద్యమ రథాన్ని ముందుకు నడిపించే ప్రారంభించాడు. ఆయన జీవితకాలం దళితుల విముక్తి కోసం పాటుపడ్డాడు. ఆయన లేని సమయంలో ఆయన స్ఫూర్తిని ముందుకు నడిపించాల్సిన దళిత వర్గాలు, ఆ దళిత వర్గాల్లో ఎదిగిన మాల వర్గం ఆయన స్ఫూర్తికి భిన్నంగా ఆయన సామాజిక న్యాయ పోరాట స్ఫూర్తిని వ్యతిరేకిస్తూ ఇవాళ ముందుకు నడుస్తుండడం జరుగుతున్న ప్రత్యేక పరిస్థితి. ఆనాడు అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాటానికి, అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం ఉండాలనే పోరాటానికి అడ్డు తగిలే వాళ్ళందరినీ ఉద్దేశించి వాళ్ళనే మనువాదులుగా పోల్చాడు. పేదల హక్కులను హరించే వాళ్ళు ఎవరైనా వాళ్ళు మనువాదులు అవుతారని చెప్పి, మనుస్మృతిని పాటించే వాళ్ళు అవుతారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. వందేళ్ల తర్వాత అంటే అంబేద్కర్ పోరాటాన్ని సమర్థించే వాళ్ళను మనువాదులుగా పోల్చలేదు, కానీ అంబేద్కర్ పోరాటానికి అడ్డు తగిలే వాళ్ళను మాత్రం మనువాదులుగా పోల్చాడు. సరిగ్గా వందేళ్ల తర్వాత ఆ పోరాట రథాన్ని ముందుకు నడిపించాల్సిన దళిత వర్గాల్లోనే మనువాదుల సంఖ్య మాలల్లో పెరిగింది.
రైట్, ఎస్సీ వర్గీకరణ అంశం.